Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మనకైతే 7వ తారీఖున వినాయక చవితి వస్తుంది కదండి. వినాయక చవితికి ప్రతి ఒక్కరూ చాలా బాగా ఇంట్లో ఫస్ట్ పండగ బాగా చేసుకుంటాం కదండి. ఇంకా ఏంటంటే బయట పందిట్లు వేసి చాలా పిల్లలందరూ చాలా బాగా వినాయక చవితి అయితే చేసుకుంటారు కదండి. అప్పుడైతే బొమ్మలు అవన్నీ కొంటారు కదా. ఇక్కడ ఏంటంటే చాలా కాలం నుంచి ఇక్కడ విజయనగరంలోనండి కుమ్మర వీధిలోని ఇలా బొమ్మలు అయితే చాలా బాగా చేసి అమ్ముతారండి. ఇక్కడైతే బొమ్మలు అయితే చాలా బాగున్నాయండి. వినాయకుడి విగ్రహాలు అయితే పెద్ద పెద్ద విగ్రహాలు చాలా బాగా చేస్తారు. ఇంకా వాళ్ళ కష్టమైతే ఇంత అంతా కాదండి. వాళ్ళైతే నైట్ అంతా చాలా కష్టపడి వినాయక చవితి వరకు వాళ్ళకైతే రెస్ట్ ఉండదండి. ఏంటంటే చూసారు కదా, రకరకాల వినాయకుళ్ళు అయితే చాలా బాగా చూడడానికి ఎంతో అందంగా శివుడు, పార్వతి, అలాగే వినాయక స్వామి వీళ్ళందరితో పాటు ఇలాగ గోవులు నేవి అలాగే కలర్స్ కలర్స్ వినాయకుళ్ళు అయితే తయారు చేస్తారు. ఇక్కడైతే చూడడానికి చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడైతే రాతితో ఉన్న వినాయకుల్లా చేస్తున్నారండి. ఎందుకంటే ఈ వినాయకుడి వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఎవరైనా ఇప్పుడు పిల్లలని పెద్దవాళ్ళని పెట్టుకుంటారు కదా, పెట్టుకునేటప్పుడు ఈ బొమ్మలు చూసి ఇలాగా కావాలి అనుకుంటే వెళ్ళి తీసుకుంటారు కదా అని. కాకపోతే అక్కడైతే ఎప్పుడు ఖాళీ ఉండదండి. వినాయక చవితి అయ్యేసరికి ఒక్క బొమ్మ కూడా వాళ్ళ దగ్గర అయితే ఉండదండి. నైట్ నైటే తీసుకెళ్ళిపోతారు. వాళ్ళకైతే వినాయక చవితి అయినంత వరకు ఖాళీ అయితే ఉండదు. ఇంకా ఈ బొమ్మలు అవన్నీ అయితే ఆర్డర్స్ ఇచ్చుకొని వెళ్ళి తీసేసుకుంటారండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఆంజనేయ స్వామితో కూడా వినాయకుడు అయితే ఉన్నారండి. అలాగే రకరకాల బొమ్మలు అయితే చేస్తారు. చాలా బాగుంటాయి వినాయకుడి బొమ్మలు అయితే, అందంగా కలగా ఉంటారు వినాయకుళ్ళు అయితే. మీ అందరికీ ఉపయోగపడుతుంది కదా అని అయితే నేనైతే వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా అక్కడ చేసిన వాళ్ళైతే ఎంత కష్టపడతారో తెలియదండి. నైట్ అంతా నిద్ర లేకుండా రోజు నైట్ టైం ఇక్కడ నైట్ 12, 1 గంట వరకు చేస్తూనే ఉంటారండి. వినాయక చవితి వరకు అయితే అక్కడ ఉన్న వాళ్ళకైతే అస్సలు ఖాళీ ఉండదండి. ఇక్కడ ఎంతో ఫేమస్ అయినా ఏంటంటే విజయనగరంలోని కుమ్మరి వీధిలో చేస్తూ ఉంటారండి. వాళ్ళకి ఇంకా వినాయక చవితి అయినంత వరకు బొమ్మలు చేస్తూనే ఉంటారు. తర్వాత దేవీ నవరాత్రులకు చేస్తూ ఉంటారండి. వినాయక చవితి అయిపోగానే దేవీ నవరాత్రులు బొమ్మలు అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడైతే చాలామంది వచ్చి అయితే వినాయక చవితికి వచ్చి అస్సలు ఇక్కడ ఇన్ని విగ్రహాలు చూసాం కదండి, ఒక్కటి కూడా ఉండకుండా అన్నీ సేల్ అయిపోతాయండి. ఇక్కడ చూసారు కదా, వాళ్ళ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే మనం ఇవ్వాలి కదండి. ఏంటంటే వాళ్ళు ఇంత కష్టపడిన దానికి ఒక వీడియో షేర్ చేసామంటే ఎవరికైనా నచ్చితే కొనుక్కుంటారు కదా అనే ఉద్దేశంతో వీడియో అయితే తీసానండి. అలాగే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుద్దని అనుకుంటున్నాను.
ఈ యూస్ఫుల్ అయితే ఒక్క లైక్ ఇవ్వండి, అలాగే లైక్ చేసి షేర్ కూడా చేయండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే షేర్ కూడా చేయండి. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, విగ్రహానికైతే బొమ్మలకి ఇలాగ పెయింటింగ్లు కూడా వేస్తున్నారండి. ఇంకా అక్కడైతే ఇంకా రోడ్డు మీద లైన్గా ఆ కుమ్మరి వీధంతా ఈ బొమ్మలే ఉంటాయండి, వినాయకుడి బొమ్మలు అయితే. ఇంకా ఇక్కడైతే ఇంకా పెయింటింగ్ అయితే వేయలేదండి, కత్తి పట్టుకొని నిలబడినట్టు వినాయకుడు అయితే ఇలాగా ఉన్నారండి. ఇంకా రకరకాలు చూస్తుంటే చూడాలనిపిస్తుందండి. ఇంకా వీడియోలైనా అయితే మామూలుగా కనబడతాయి కానీ దగ్గరికి వెళ్తే ఇంకా బాగా కలగా నింపుగా కనబడతారండి వినాయకుళ్ళు అయితే. ఎవరికైనా కావాలంటే విజయనగరంలో చాలా బాగుంటాయండి వినాయకుళ్ళు అయితే. మేము వెళ్ళాం కదా, అక్కడైతే చూసి చాలా బాగా అనిపించాయి. అందుకోసం అయితే వీడియో మీతో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, అలాగే మరొక వీడియో పెట్టడానికి కూడా బాగుంటుందండి. ఇంకా ఇక్కడ ఇదంతా ఈ ఒక్క దగ్గరే కాదండి, చాలా దగ్గరలు ఉంటాయి ఇలా వినాయకుళ్ళు అయితే. ఇంకా మేమైతే ఇక్కడ ఒక్క దగ్గర తీసామండి వీడియో అయితే. ఇంకా శివుడు పార్వతీదేవితోని ఇలాగా వినాయకుళ్ళు అయితే ఉంటారండి. అలాగే ఆంజనేయ స్వామితోని వినాయకులు నిలబడినట్టు కూర్చున్నట్టు రకరకాల కలర్స్తోని, అలాగే గ్రానైట్ లాగా వినాయకుడు, ఆంజనేయ స్వామి లాగా వినాయకుడు, ఇంకా రకరకాల వినాయకులు అయితే ఉంటాయండి. చాలామంది ఇప్పుడైతే వచ్చి బుక్ చేసుకొని వెళ్ళిపోతారు, కొంతమంది అయితే అప్పుడు వచ్చి తీసుకొని వెళ్తారండి ముందు రోజే వచ్చి. ఇంకా విజయనగరం మొత్తం ఇవే ఉంటాయండి వినాయకుడి విగ్రహాలు అయితే. ఏంటంటే చూడడానికి చాలా కలగా కనబడతారు వినాయకుళ్ళు అయితే. ఇంకా ఎక్కడెక్కడి నుంచో దూరం ఊర్ల నుంచి కూడా వచ్చి తీసుకొని వెళ్తారండి. ఇంకా ఏంటంటే ఇక్కడ చూసారు కదా, శివుడు పార్వతీదేవి దగ్గర, అలాగే కుమారస్వామి లాగా, అలాగే వినాయకులు బ్లాక్ కలర్లో వైట్ కలర్లో. ఇంకా ఈ వినాయకుడికి అయితే ఇంకా కలర్ అనేది వేస్తున్నారండి. ఇంకా వేయలేదు, కొంచెం కొంచెం వేసి ఉంచారు, తర్వాత మిగతాది వేస్తారేమో. ఇంకా ఇక్కడ చూడడానికి అయితే చాలా బాగుంటాయండి. ఇంకా ఇక్కడ పంచముఖ వినాయకుడు అని, ఇంకా పెద్ద పెద్ద వినాయకులు అండి. ఇక్కడ చూడడానికి చిన్నగానే కనబడుతున్నాయి కానీ పెద్ద పెద్ద వినాయకులు. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా నేను గాజువాక వినాయకులు కూడా వీడియో అనేది షేర్ చేశానండి. ఈ ఇయర్ కూడా మీకు వీడియో అనేది షేర్ చేస్తున్నాను. నచ్చితే మటుగా లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. ఇంకా ఇక్కడ పెయింటింగ్ చూసారు కదా, వేస్తూ ఉంటారు, చాలా బాగా వేస్తున్నారండి. మంచి కలర్ఫుల్గా ఒక్కసారి వేసి చూసేసరికి వినాయకులు అయితే ఎంత కలగా కనబడుతున్నారో ఇక్కడైతే మట్టుగా. ఇంకా ఏంటంటే నైట్ 1 గంట అయినా సరే అలాగా ఇక్కడే ఉంటారండి, చేస్తూనే ఉంటారు. ఇంకా వీళ్ళకైతే పాపం ఖాళీ అయితే ఉండదండి.
ఇంకా ఇప్పటి నుంచే చాలామంది ఆర్డర్స్ అయితే ఇచ్చి వెళ్ళిపోతారండి. వాళ్ళకి నచ్చిన వినాయకులు అయితే రెడీ చేయమని ఆర్డర్స్ అయితే ఇచ్చి వెళ్తారు. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఈ వినాయకుడు అయితే చాలా బాగున్నారండి. చాలా పెద్ద వినాయకుడు, చూడడానికి కూడా చాలా బాగా కత్తి పట్టుకొని ఇలాగా 5 చేతులతో ఉన్నారు. ఇంకా ఇక్కడ వినాయకుడిని చూసారు కదా, ఇటు అటు జరుపుతున్నారండి. చాలామంది ఆర్డర్ చేసుకొని ఇంకా ఇప్పటి నుంచే బయట అయితే పెట్టేసుకుంటున్నారు పిల్లలు. ఇదివరకు అయితే కొంచెం పెద్ద పెద్ద వాళ్ళు పెట్టేవారు, కానీ ఇప్పుడు పిల్లలు పెద్దలు ఎవరు కాకుండా అందరూ బాగా పెట్టుకుంటున్నారు కదండి. ఇక్కడ చూసారు కదా, వినాయకుడు అయితే గోమాతతో వినాయకుడు అయితే ఎంత అందంగా ఎంత బాగా కనబడుతున్నారు. ఇంకా కృష్ణుడి రూపంలో పెట్టారండి ఈ వినాయకుడు అయితే. ఇంకా ఇక్కడ వీడియోలో ఏం కనబడుతున్నాయో కానీ తెలియదు, కానీ అక్కడైతే దగ్గరికి వెళ్ళేసరికి చాలా బాగున్నాయండి. ఇగోండి ఇక్కడైతే గోమాత మీద అయితే వినాయకుడు కూర్చొని పక్కన శివుడు ఉన్నారండి. ఈ వినాయకుడు కూడా చాలా బాగుంది. చాలా పెద్ద పెద్ద వినాయకులు అండి, చిన్నగా కనబడుతున్నాయి కానీ చాలా పెద్ద వినాయకులు. ఇంకా ఇక్కడైతే చాలా బాగున్నాయండి. మీకు కూడా ఎవరికైనా కావాలంటే విజయనగరం అండి ఇక్కడైతే వినాయకుళ్ళు. ఇంకా గాజువాక అయితే ఇంకా వెళ్ళి చూడలేదు, కానీ ఇక్కడ కూడా ఉంటాయండి. ఏంటంటే వినాయకుళ్ళు అయితే ఇక్కడైతే చాలా ఎక్కువ ఉంటాయి. కుమ్మరి వీధిలో రకరకాల దేవుళ్ళతోని రకరకాల రూపాలతోని వినాయకుళ్ళు అయితే ఉంటారండి. ప్రతి ఒక్కరు ఈ వినాయక స్వామికి అయితే ఈ సంవత్సరం అంతా మనకి ఎటువంటి విఘ్నాలు లేకుండా మనం అనుకున్న పని అవ్వాలని అనుకుంటూ ప్రతి ఒక్కరు వినాయకుడి పూజ అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం కదండి. ఏంటంటే అందుకోసమే పెద్ద పెద్దగా పందిరిలో పెట్టుకుంటారు కదా వినాయకుళ్ళు అయితే, అందుకోసమైతే నేను వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. వీడియోలోని ప్రతి ఒక్క విగ్రహం చాలా బాగా కనబడుతుంది. ఇంకా ఒకేలాగా ఉన్న విగ్రహాలు కూడా ఉన్నాయండి. ఇక్కడైతే శివుడితోని ఈ విగ్రహం అయితే చాలా బాగుందండి. పక్కన తండ్రితో పాటు వినాయకుడు ఉండి కింద గోమాత ఉండి చాలా బాగున్నాయి. రకరకాల కలర్స్తోని పెద్ద పెద్ద వినాయకులు అయితే చాలా బాగున్నాయండి. ఏంటంటే అన్ని రకాల దేవుని రూపంలోని ఇప్పుడు వినాయకులు అయితే రెడీ చేస్తున్నారు కదా. ఇంకా నేను చాలా వరకు చూశానండి, ఇక్కడైతే లేవు కానీ పోలీస్ లాగా ఇలాగా చాలా బాగా వినాయకులను అయితే ఇప్పుడు రెడీ చేస్తున్నారు కదా. ఇక్కడ ఉన్నవి కూడా చాలా బాగున్నాయండి. వీడియో నచ్చితే మటుగా లైక్ చేయండి. ఇంకా ఈ విగ్రహం అయితే చాలా బాగుందండి, చూడడానికి కలగా నింపుగా చాలా బాగున్నారు వినాయక స్వామి అయితే. ఇంకా ఇక్కడ ఎక్కువ అయితే గోవులతో గోమాతలతో ఎక్కువ వినాయక స్వామిని అయితే రెడీ చేశారండి. ఎక్కువ ఉన్నాయి కానీ గోమాతలు కూడా చాలా బాగా రెడీ చేశారు. చాలా అందంగా లక్ష్మీ కలగా కనబడుతున్నారు గోమాతలు కూడా. ఇంకా ఇక్కడ హ్యాండ్స్ కూడా ఇంకా కలర్స్ వేస్తున్నట్టున్నారు. ఇంకా ఇక్కడ దేవుడు కిందన పైన గోమాత, కిందనే వేరే దేవుళ్ళు కూర్చునేటట్టు పెద్ద పెద్ద విగ్రహాలన్నీ మనం నిలబడితే కనబడవు అంతంత విగ్రహాలు. వీడియోలోనైతే చిన్నగా కనబడుతున్నాయి కానీ చాలా పెద్ద విగ్రహాలండి. ఇక్కడ ఈ లైన్ మొత్తం గోమాతలతోని విగ్రహాలేనండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, బ్లాక్ కలర్ కాదు, కొంచెం గ్రే కలర్లో ఉన్నారు వినాయక స్వామి అయితే. ఈ స్వామి కూడా చాలా బాగున్నారండి. చాలా పెద్ద విగ్రహము ఈ స్వామి కూడాను. ఇంకా సిల్వర్ కలర్ పెయింట్తో వేశారు. ఏ విగ్రహం చూసినా లక్ష్మీ కళతో కనబడుతూ ఉన్నారండి. ఇంకా మీకు ఎవరికైనా కావాలంటే విజయనగరంలోనండి ఇవైతే విగ్రహాలు తయారు చేసినవి అయితే కుమ్మరి వీధి మొత్తం అండి ఈ విగ్రహాలే తయారు చేస్తారు. చాలా బాగుంటాయి. ఇంకా ఇవే కాదు, దుర్గా అమ్మవారి విగ్రహాలు కూడా బాగా రెడీ చేస్తారండి. ఇక్కడైతే రకరకాల రూపాలతోని అమ్మవారిని అయితే ఇలాగా ఏంటంటే దేవీ నవరాత్రులకైతే ఇక్కడ రెడీ చేస్తారు. ఈ వినాయకుడి విగ్రహాలు అయిపోగానే దేవి విగ్రహాలు అయితే తయారు చేస్తూ ఉంటారండి. ఇక్కడ అంత బాగున్నాయి ప్రతి ఒక్క విగ్రహం అయితే. మేమైతే ఈ ఒక్క దగ్గరే వీడియో అయితే షేర్ చేస్తున్నాను, కానీ ఇంకా వీధి వీధి మొత్తం ఈ విగ్రహాలు అయితే ఉంటాయండి. ఇంకా ఈ స్వామివారు చూసారు కదా, చాలా బాగున్నారు. తలపాగాతోని చాలా బాగున్నారండి. ఈ స్వామివారు అయితే చూడడానికి చాలా లక్ష్మీ కళగా కనబడుతూ కిందన కూర్చునేటట్టే ఉన్నారండి. ఇంకా ఈ పక్కన అయితే గ్రే కలర్లో ఉన్నారు. ఈ స్వామివారికి కూడా తలపాగా అనేది వేసి పక్కనైతే ఎలుకని పెట్టి కూడా తయారు చేశారండి ఈ విగ్రహాలు అయితే. ఇంకా రకరకాల దేవుడి రూపంలోను కూడా ఉన్నాయి. చాలా దేవుళ్ళని అయితే పెట్టి రెడీ చేశారండి. ఇక్కడ ఇంకా ఎలకతో ఉన్న విగ్రహాలు అయితే చాలా బాగున్నాయండి. మూషిక వాహనంతోని విగ్రహాలు చాలా బాగున్నాయి. ఇంకా ఇవైతే పెద్ద పెద్ద విగ్రహాలండి. ఇంకా లైన్ లైన్ మొత్తం ఉంటాయి. నేనైతే వీడియో ఎంతవరకే తీసానండి. ఈ తీసిన వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, బ్లూ కలర్ వినాయకుడు. ఈ వినాయక స్వామి కూడా చాలా బాగున్నారు. ఇంకా ఇక్కడ ఈ వెనక సైడ్ ఉన్న వినాయకుడు అయితే చాలా పెద్ద వినాయకుడు అండి. ముగ్గురు నలుగురు కూడా మోయలేకపోతున్నారు. ఒక ఐదుగురు ఆరుగురు కూడా చాలా కష్టంగా మోస్తున్నారండి. అంత బరువుగా ఉన్న వినాయకులు అండి. చాలా బాగున్నాయి. పెద్ద పెద్ద వినాయకులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇంక ఇక్కడ చూసారు కదా, కృష్ణుడు అలాగే ఆవు ఇలాగా విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఇంకా స్వామివారు కూర్చునేటట్టు చాలా బాగున్నారు, చాలా అందంగా ఉన్నారు. నేనైతే మీతో వీడియో రూపంలో షేర్ చేసుకుంటున్నానండి. వీడియో నచ్చితే మటుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఒక్క లైక్ ఇస్తే నా వీడియో ఏంటంటే మోటివేషన్గా ఉంటుంది, నా వీడియో సజెషన్లోకి వెళ్తుందండి. ప్రతి ఒక్కరికి యూట్యూబ్ వారు ఏం చేస్తారండి, ప్రతి ఒక్కరికి వీడియో అనేది షేర్ చేస్తారండి, షేర్ చేస్తారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా పైన చూసారు కదా, ఈ వినాయక స్వామి వారికి అయితే పైన శ్రీకృష్ణ భగవాను అయితే పైన వేశారండి. ఇంకా ఇక్కడ ఏనుగులతోని వెనకతల కృష్ణ భగవానుడితో కోవుల రూపంలోనైతే ఇక్కడ వినాయకుడిని అయితే రెడీ చేశారండి. చాలా బాగున్నాయి. పక్కన ఆంజనేయ స్వామి రూపంలోని చాలా బాగున్నాయి. ఎంతమందికి నచ్చేయండి. నచ్చితే మటుగా లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుద్దేమో షేర్ కూడా చేయండి. షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, అందరూ వచ్చి చూసుకుంటున్నారు వినాయకుల్ని అయితే తీసుకెళ్ళడానికి అయితే చాలామంది ముందుగుంట బుక్ చేసుకొని ఉంచుకుంటారు కదా, నచ్చిన వినాయకులు అనేది బుక్ చేసుకొని వెళ్ళిపోతారు. ఆ రోజు అయితే వినాయకులు తీసుకొని వెళ్తారండి. ఇంకా వినాయకులు తీసుకెళ్ళేటప్పుడు అయితే చాలా బాగుంటుంది. ఏ వినాయకుడు ఎంత బాగున్నారని మనము చూడడానికి అయితే వెళ్తూ ఉంటాం కదా. మనకేంటంటే వినాయక చవితి ముందు రోజు చాలా బాగుంటుంది కదండి. అలాగే వినాయక చవితి రోజు కూడా ఉదయం మంచి డప్పులతోని వినాయకులు తీసుకెళ్తుంటే చూడడానికి చాలా బాగుంటుంది కదండి. నేనైతే ఇలాగా చూసి బాగున్నాయి కదా అని వీడియో అయితే షేర్ చేశానండి. ఎవరికైనా యూస్ఫుల్ అవుద్దని. ఈ వీడియో నచ్చితే మటుగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.